ఏముంది సార్, ఇప్పుడు ఫ్రీ బస్సు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయ్యా మేము కాదని అనలేదు. మేము అడిగేది ఏంటంటే ఆ రోజు ఆయన పెద్ద ఆయన ఏవైతే ప్రకటించాడో, నేను ఆటో కార్మికులకి పదిహేను వేల రూపాయలు వేస్తానని, ఆ పదిహేను వేలు కూడా చాలు మా డిమాండు. మాకు కుటుంబానికి పాతిక వేలు కావాలి, లేని పక్షంలో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి ఈ ఆటోలన్నీ, మేము కూడా ఫ్రీ సర్వీస్ చేస్తాం మీ గవర్నమెంట్ తరపునే, ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తాం, నెలకు ముప్పై వేల రూపాయలు ఇచ్చేయండి ప్రతి ఆటోకి. ఇక్కడ డ్రైవర్లు ప్రతి ఆటోకి డ్రైవర్లు ఉన్నారు, ఇద్దరు ఉంటారు. ఆ డ్రైవర్లందరినీ మీరే హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఇప్పుడు లోగడ ఒకసారి ప్రైవేట్ వాహనాలన్నీ గవర్నమెంట్ యూనియన్ చేసుకుంది, ఇదే విజయవాడలో ప్రైవేట్ డ్రైవర్లందరినీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అలాగే ఈరోజు ఆటోలు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం. ఆటో మా ఏదైతే మాకు ఆయిల్ కావాలో ఆయిల్ ఒక్కటి మీరు కొట్టించి నెలకు ముప్పై వేలు ఇస్తే ఫైనాన్స్ మేమే కట్టుకుంటాం, ఫిట్నెస్ మేమే చేయించుకుంటాం, బండి రిపేర్ మేమే చేయించుకుంటాం అని మా డిమాండ్. అయ్యా ఇప్పటికైనా కర్రు తెరవండి. మేము అడిగేది ఏంటంటే కనీసం ఒక ఆటో కుటుంబానికి పాతిక వేలు ఇవ్వాలి. మీరు ఉద్దక్షణ ఇస్తున్నారు, పెన్షన్లు ఆడవాళ్ళకి పదహారు సంవత్సరాలు చదువుకున్న వాళ్ళకి అనేకమైన పథకాలు ఇచ్చారండి. మీరు ఈ రోజు ఆటో వాళ్ళని కూడా మీరు ఆదుకోవాలి. ఆదుకోకపోతే ఏం చేస్తారు? ఉరి పోసుకుంటారు, సస్తారు, భార్య పిల్లలతో పురుగుల మందు తాగి చేస్తారు. ఈ రోజు తెలంగాణలో నూట పాతిక మంది నూట ఇరవై మంది చనిపోయారు సార్. మీరు ఇంకైనా చెప్పాం కదా, మేము ఇప్పుడు నుంచి కాదు కదా, ఆరు నెలల నుంచి లోకేష్ బాబు గారిని గెలవక ముందే మేము కలిసాం. గంట సేపు తను మాతో మాతో మాట్లాడాడు, చాలా సంతోషించాం. బ్రహ్మాండంగా మీకు మన కార్మికులకు అన్యాయం జరగనేమో, గవర్నమెంట్ మాది టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వస్తే ఇమ్మీడియట్గా పెద్ద ఆయనతో కూర్చోబెట్టి మీకు సమావేశాలు మీటింగ్ అరేంజ్ చేద్దాం, ఎలా తెలపాలి ఏంటి అనేది కూడా ఆయన నిర్ణయిస్తున్నారు. కానీ ఆ నిర్ణయం నీటిలోనే కలిసిపోయింది, ఇంతవరకు అది జరగల. కనుక ఇప్పటికైనా సరే మాతో ఆటో చర్చలు జరపండి, మీరు ఏదైనా నిర్ణయం చేయాలనుకుంటే అది చెయ్యండి. కానీ ఇప్పటికైనా మేము బాధపడేది అదే. ఈరోజు ఇంకా మేము బస్సులకి వ్యతిరేకం కాదు, బస్సు తిరగొద్దని మేము చెప్పట్లేదు సార్. మేము ఫ్రీ బస్సులు పెట్టండి, మా ఆడవాళ్ళు కూడా ఎక్కుతారు కాదని మేము అంట్లా, కానీ ఆటో కుటుంబాలను ఆదుకోండి అని చెప్తున్నాం బాబు. ఇది విషయం.
మాకు మధ్య ఎందుకంటే ఈ రోజున వంద రెండు వందల మంది కాదు, లక్షలాది మంది ఆటో రంగం మీద ఆధారపడి ఉన్నారు. కేవలం ఆటో డ్రైవర్లే కాదు, ఆటో తోలుకునే క్రమంలో ఆటో మెకానిక్లు కావచ్చు, టాప్ వేసుకునేటువంటి కావచ్చు, షోరూంలో డీలర్స్ కావచ్చు, అనేక మంది, కొన్ని లక్షలాది మంది ఈ రంగం మీద ఆధారపడి ఉన్నారు. ఈ రంగాన్ని ఏం చేయదలుచుకున్నారు? ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే భవిష్యత్తులో మా ఉద్యమం తీవ్రతరం చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకమైన ప్రాణ త్యాగాలు కానీ సావటానికి సిద్ధమే కానీ మాకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే మాత్రం ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాం.
ఉచిత బస్సుకి ఆటో కార్మికులు వ్యతిరేకం కాదు అని మేము గత ప్రభుత్వంలో ఎప్పుడు ఎలక్షన్ జరగక ముందే పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగునే, అంటే వీళ్ళు గెలవక ముందునే నారా లోకేష్ గారిని మేము కలిసాం. మాకున్నటువంటి సమస్యలన్నీ తెలియజేశాం. ఇరవై ఒకటో నెంబర్ జీవో కావచ్చు, సంక్షేమ బోర్డు కావచ్చు, అలాగే మాకు ఇస్తానటువంటి ఓలా ర్యాపిడ్ రద్దు చేస్తామని చెప్పారు, ఓఎన్డిసి యాప్ తీసుకొస్తామని చెప్పారు. ఏమి చేయలే. ఏమి చేయకుండా ఉచిత బస్సు అదే రోజున నెల్లూరు సభలో ప్రకటించారు, పదిహేను వేల రూపాయల ఆటో కార్మికుడికి కూడా ఇస్తామని. మరి ఇవాళ ఎందుకు ఇవ్వలేదు చంద్రబాబు గారు? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నారా లోకేష్ గారు అయినా కనీసం మాట్లాడతామని చూసాం. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆఫీస్కి వెళ్ళి పేషీలో కూడా ఇస్తే చాలా సీరియస్గా తీసుకోవాలి అని చెప్పారు. మరి ఇవన్నీ కూడా మీరు ఎందుకు మర్చిపోయారని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. అలాగే తెలంగాణ, కర్ణాటకలో కొన్ని వందల మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్యలు చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? చోద్యం చూస్తుందా? సుప్రీంకోర్టులు, హైకోర్టులు ఏం చేస్తున్నాయి? ఆటో కార్మికులు చావులు కారణాలు ఏంటి? ఈ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఏదైతే ఉచిత పథకాలు ఉన్నాయో వీటి మూలంగానే కదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద చదువుకుంటే ఉద్యోగాలు లేక ఆటో కార్మికులకు వచ్చారు. బీటెక్లు, లాయర్లు, ఆల్రెడీ చదువుకున్నటువంటి డిగ్రీ చదివినటువంటి కార్మికులు అందరూ కూడా ఆటోలు తోలుతున్నారు. మరి వీళ్ళ ఉపాధి పోగొడటానికి కారణం ఎవరు? ఈ ఉచిత బస్సు. ఈ ఉచిత బస్సు ద్వారాగా మా ఉపాధిని మమ్మల్ని రక్షించమని అడుగుతున్నాం.